Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి masala pappu with boiled egg curry. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ట్రై చేయని వాళ్ళు ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి, అంత టేస్టీగా ఉంటుంది. సో దానికోసం మనం ఇక్కడ శనగపప్పును తీసుకుంటున్నాము. దాన్ని ఉడికించుకోవాలి. 1కి 2 గ్లాసుల వాటర్ని వేసి కొద్దిగా పసుపు అలానే కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఒక 2 to 3 whistles వరకు రానివ్వాలి. సో ఇలా పప్పు ఉడకగానే మనం బాయిల్డ్ ఎగ్స్ని కూడా ఇలా బాయిల్ చేసి రెడీగా పెట్టుకోవాలి. సో ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ని వేసుకొని కొద్దిగా పసుపుని వేసుకొని మనం ఈ ఎగ్స్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తింటుంటున్నప్పుడు చాలా బాగుంటుంది. సో లైట్గా ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసేయండి. అదే ఆయిల్లో లవంగాలు, ఇలాచి, అలానే కొద్దిగా సాజీరా, ఒక 1 ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఇలా పెద్దగానే కట్ చేసుకోవాలి. అలానే ఆనియన్స్కి సరిపడా 1 టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనకి ఆనియన్స్ సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. సో ఇప్పుడు పప్పు చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయింది. ఇలా అంటే మనకి మెత్తగా అయిపోవాలి. సో మంచి కన్సిస్టెన్సీలో ఉడికిపోయింది. ఇప్పుడు ఆ పప్పును ఇందులోకి వేసేయాలి. ఇందులోకి వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం, అలానే 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేయాలి. సో ఇవన్నీ వేసాక ఒక 5 మినిట్స్ పాటు సిమ్ ఫ్లేమ్లో ఇలా మగ్గించుకోండి, ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు. సో చివరిగా మనం బాయిల్ చేసి ఫ్రై చేసి పెట్టిన ఎగ్స్ని ఈ పప్పులోకి వేసుకోవాలి. సో చివరిగా ఇలా కొత్తిమీరని వేయాలి. కొత్తిమీర మస్ట్ అండి, కొత్తిమీర వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది ఈ పప్పులో. సో తప్పకుండా కొత్తిమీరని ఎక్కువే యాడ్ చేయడానికి ట్రై చేయండి. సో అంతే అండి, కొత్తిమీరని కూడా వేసి ఒక 2 మినిట్స్ మగ్గించుకొని గ్యాస్ ఆఫ్ చేయడమే. సో సూపర్ టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.